హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ నేనైతే పచ్చి కందుల కర్రీ అయితే చేస్తున్నాను. అందుకోసం నేనైతే పచ్చి కందులను అయితే తీసుకున్నాను. ఇలా చక్కగా పచ్చి కందుల కాయని ఒలుచుకొని ఇలా నేనైతే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే పక్కకు పెట్టేసుకుందాము. ఆ కర్రీ అయితే నేను వంకాయలు వేసి పచ్చి కందుల కర్రీ అయితే చేస్తున్నాను. అందుకోసం ఒక రెండు పెద్దవి వంకాయలను అయితే నేనైతే ఇలా పెద్ద సైజుగా కట్ చేసి ఇలా వాటర్లో వేసి వీటిని కూడా పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఇందులో ఒక 10-15 పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఇందులో ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసి ఈ పచ్చిమిర్చిని అయితే పేస్ట్ పట్టేసుకుందాము. చూడండి, నేనైతే ఇలా పచ్చిమిర్చిని అయితే మిక్సీ పట్టేసుకున్నాను. మరి సన్నని పేస్ట్ అవసరం లేదండి, ఇలా బరుకు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిని కూడా పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన గంజు పెట్టుకొని గంజుల 4 చెంచాల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ వేడైందండి. ఇందులో పోపు దినుసులు ఏం వేసుకోవద్దు, ఓన్లీ తాలింపుకు ఒక చిన్న ఆనియన్స్ వేస్తే సరిపోతుంది. నేనైతే ఇలా కట్ చేసుకొని ఆనియన్స్ ఒకటి వేస్తున్నాను. చూడండి, ఆనియన్స్ అయితే వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఈ పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి చెంచా పట్టి ఇలా పచ్చిమిర్చి పేస్ట్ అయితే కలిపేసుకోవాలి. ఇది పచ్చిమిర్చి అన్నది కొద్దిగా ఆయిల్లోనే వేగాలండి. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందాము. ఇలా ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులో వంకాయ ముక్కలు అయితే వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే పచ్చి కందులు కూడా వేసేసుకుందాము. ఇప్పుడైతే ఒకసారి మంచిగా కలిపేసుకొని ఆయిల్లోనే ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడైతే వంకాయ ముక్కలు కూడా మగ్గినాయండి. ఇందులో 2 కట్ చేసిన టమాటా ముక్కలను అయితే వేసుకోవాలి. అలాగే కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాము. ఇప్పుడైతే ఒకసారి చక్కగా కలిపేసుకుందాము. వాటర్ అయితే ఇప్పుడు వేయకండి అసలు. చూడండి, ఇలా చక్కగా కలిపేసుకుందాము.
ఇప్పుడైతే మూత పెట్టుకొని ఆయిల్లోనే ఒక 2 నిమిషాల వరకు టమాటాలు, వంకాయలు, సోలాలను అయితే మగ్గించుకుందాము. ఇప్పుడైతే మూత తీసి మరొకసారి కలుపుకుందాము. చూడండి, చక్కగా వంకాయ ముక్కలు, టమాటా ముక్కలు చక్కగా మగ్గినాయండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఇందులో కొద్దిగా ఒక చిన్న గ్లాస్ నిండానైతే వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసిన తర్వాత ఇప్పుడు కొద్దిగా మెంతికూర, కొత్తిమీర కూడా ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు చక్కగా మూత పెట్టుకొని ఇప్పుడు ఇంకొక 5 నిమిషాల వరకు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. చూడండి, ఆయిల్ కూడా ఎంత చక్కగా పైకి తేలిందో. ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, చక్కగా ఉడికిపోయినాయండి వంకాయలు, టమాటాలు చక్కగా ఉడికిపోయినాయి. కర్రీ అయితే రెడీ అయిందండి. చూడండి ఎంత చక్కగా ఉడికినాయో. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు నచ్చితే ఇలా వంకాయలు అలాగే పచ్చి కందుల కర్రీ అయితే ఇలా చేసుకోండి. మేమైతే పల్లెటూరిలో ఇలానే వంకాయలు, పచ్చి కందుల కర్రీ అయితే చేసుకుంటాము. ఈ కర్రీ అయితే జొన్న రొట్టెలోకి చాలా బాగుంటుంది. చూడండి, నేనైతే జొన్న రొట్టెలు కూడా చేస్తాను, చూపిస్తాను. చూడండి, ఇలా నేనైతే చక్కగా జొన్న రొట్టెలు అయితే చేసుకున్నాను. ఆ కర్రీకి ఈ జొన్న రొట్టెలతోని చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చితే ఒకసారి ఇలా కర్రీ అయితే చేసుకోండి. అలాగే మా వీడియోలకు లైక్ కొట్టండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, బాయ్.